సంపత్, ఒకసారి వీడియో ప్లే చేయి, సీసీ కెమెరాస్ మనకి సంబంధించి.
భూపాలపల్లి పీపుల్, మా జయశంకర్ భూపాలపల్లి పోలీస్ వారు భూపాలపల్లి పట్టణంలో జరిగే దొంగతనాలు మరియు క్రైమ్ కంట్రోల్ కోసం భూపాలపల్లిలో మెయిన్ రోడ్ వర్తక వ్యాపార మరియు వివిధ రకాల అసోసియేషన్స్ నుండి కొంత ఫండ్ ని కలెక్ట్ చేసి భూపాలపల్లి టౌన్ లో ముఖ్యమైన 30 జంక్షన్ల వద్ద 104 హై క్లారిటీ కెమెరాలను పెట్టడం జరిగింది. ఈ కెమెరాస్ ని District Police Command Control Centre కి కనెక్ట్ చేయడమే కాకుండా హైదరాబాద్ లో ఉన్న ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కి కూడా లింక్ చేశారు. అంతేకాకుండా గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణ రావు గారు మరియు భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే ఐపీఎస్ గారి చొరవతో, కేటీపీపీ జెన్కో హెల్ప్ తో డిస్ట్రిక్ట్ లో ఉన్న నేషనల్ హైవే 353C లో చలివాగు దగ్గర నుంచి కాళేశ్వరం అంతరాష్ట్ర బ్రిడ్జి వరకు ముఖ్యమైన 18 స్పాట్ లో 60 కెమెరాలను పెట్టడం జరిగింది. ఇందులో ఆరు కెమెరాలు ANPR అంటే ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలు పెట్టించడం జరిగింది. ఈ కెమెరాలు వెహికల్ లైసెన్స్ నంబర్ ప్లేట్ ని స్కాన్ చేసి క్రైమ్ కంట్రోల్ లో బాగా రిజల్ట్స్ ఇస్తాయి. వీటి అన్నిటిని పెట్టడానికి సహకరించిన అసోసియేషన్లకు భూపాలపల్లి పోలీస్ తరపున కృతజ్ఞత.
విధంగా సీసీ కెమెరాలు సుమారు 36 లక్షలు ఈరోజు కార్యక్రమం నిర్వహించినటువంటి సీసీ కెమెరాల ప్రారంభోత్సవం సందర్భంగా విచ్చేసిన మరి జిఎం గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ రామచంద్ర గారు, అదేవిధంగా డిఎస్పి గారు సంపత్రావు గారు, భూపాలపల్లిలో నా ఆఫీసు ఎన్నికల ముందు ఇంట్లో ఉన్నాం. రాత్రి 11 గంటలకు, 12 గంటలకు ఎప్పటికి మేము దర్బార్ లెక్కనే నడుస్తుంటుంది. నా పక్కన ఇల్లు మంచిగా ఎవరో మందాగిండ్రు, ఆ గేటు లాక్కున్నాడు, మంచిగా భుజం మీద తల మీద వేసుకున్నాడు, వెళ్తున్నాడు. నాకు ఆ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ పక్కతను వచ్చి, "సార్, సార్, ఓపెన్ చేయరా కొద్దిగా, నా గేట్ పోయిందని" తెల్లారు వచ్చిండు. 2 రోజులు తెల్లారు వస్తే చెక్ చేయమని చెక్ చేస్తే ఇక్కడ లోకల్ వ్యక్తి మంచిగా గేట్ లాక్కున్నాడు, ఆ పైన వేసుకున్నాడు, ఆయన ఇంటికాడ వేసుకున్నాడు. ఎంబడే పోలీసులకు పోయి ఫిర్యాదు చేయగానే విత్ ఇన్ the అవర్స్లో పిలిపించేసి ఆ గేట్ రికవరీ చేసి మళ్ళా యథాస్థానంలో ఉంచారు. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, సీసీ కెమెరాల వల్ల ఉపయోగం ఏ రకంగా ఉంటుంది. మొన్న మా ముంజాల రవి వార్డులో మొన్న తీసుకుపోయాడు, 10 ఇండ్లు చోరీ అయినాయి. రవి కౌన్సిలర్గా రెండోసారి ఎన్నికైండు, కానీ ఆ వార్డులలో కనీసము సీసీ కెమెరాలు పెట్టడంలో లేట్ అయిపోయారు. రవి లేవే కనుక మీరు చోరీ అయినాక బాధపడితే కుదరదు. మీరందరు కౌన్సిలర్స్ అందరూ ప్రతి వార్డులో మీరు 30 వార్డులలో ఈ 10-15 రోజులలో ఎట్టి పరిస్థితులలో
జెన్కో నుంచి కూడా I would like to thank Genco also.
వారు 20 lakhs amount total ఇవ్వడం జరిగింది. సో టోటల్ 34 lakhs మనము టోటల్ 160 కెమెరాస్ ఇప్పటి వరకు పెట్టడం జరిగింది. సో ఈ 160 కెమెరాస్ అంటే ఈ నార్మల్గా స్మాల్ స్మాల్ చిన్న చిన్న కెమెరాస్ లేవు. ఇది హైదరాబాద్లో ఇట్లా అడ్వాన్స్ కెమెరాస్ ఉన్నాయి. అది movable cameras, automatic number plate recognition cameras. అంటే దూరం నుంచి కూడా 200-300 మీటర్ నుంచి కూడా ఏదైనా వెహికల్ పోతే అది నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేయవచ్చు. నైట్లో కూడా ఉంటే అది ఆటోమేటిక్గా నెంబర్ ప్లేట్ రికగ్నైజ్ చేయవచ్చు. తర్వాత ఫేస్ రికగ్నిషన్ కెమెరాస్ అది కూడా మనం పెట్టడం జరిగింది. ఈ అన్ని టెక్నాలజీ డెవలప్ చేసిన తర్వాత మన టార్గెట్ అంటే ఇప్పుడు తెలంగాణ పోలీస్ డెవలప్మెంట్ అవుతుంది, మన తెలంగాణ డెవలప్మెంట్ ఉంది. మన వాళ్ళు కూడా భూపాలపల్లి వాళ్ళు కూడా ఒక టెక్నాలజీ బేస్డ్ పోలీసింగ్ చేయాలి, ఒక టెక్నాలజీ ఓరియంటెడ్ ఇక్కడ భూపాలపల్లిలో ఉండాలి. ఆ కోసం ఇది ప్రయత్నం చేయడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్ నుంచి not only this initiative కానీ మన ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ బాగా పనిచేసి ఇది అన్ని ఏరియాస్లో ఇప్పటివరకు అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, విలేజెస్లో ఇప్పటివరకు చాలా కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. సో ఆల్మోస్ట్ 1000+ కెమెరాస్ ఇప్పటివరకు లాస్ట్ 1 ఇయర్లో ఇది మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో కూడా పెట్టడం జరిగింది. స్పెసిఫిక్లీ మన టార్గెట్ అంటే ఏదైనా క్రైమ్ జరిగిన తర్వాత ఎవరైనా నేషనల్ హైవే నుంచి వెళ్తారు, బట్ ఇప్పుడు భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఎవరైనా బయట పోవడానికి ఉంటే అది ఒక్క కూడా కార్నర్ లేవు, అక్కడ సీసీటీవీ కెమెరా లేవు. సో అన్ని చోట్ల రేగొండ నుంచి కాళేశ్వరం వరకు, కొయ్యూరు వరకు, ఏదైనా బుద్ధారం వరకు, ఏదైనా పాయింట్స్ నుంచి ఎగ్జిట్ చేస్తే, ఎంట్రీ చేస్తే ఖచ్చితంగా అతను సీసీటీవీ కెమెరాస్లో వస్తారు.
కొన్ని తాగిత్తి, కొన్ని తాగిత్తా.
సో ఆ కోసం ఇది మనము ప్రాపర్గా సీసీటీవీ కెమెరాస్ ఇది పెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు డిఎస్పీ గారు కూడా చెప్పారు, ఈ సీసీటీవీ కెమెరాస్ నుంచి చాలా కేసెస్ కూడా ఇప్పటి వరకు డిటెక్ట్ అయింది.
ఇంత వాళ్ళు బాగా
సో కొన్ని మిస్సింగ్ కేసెస్ కూడా డిటెక్షన్ అయింది, చాలా థెఫ్ట్ కేసెస్ కూడా డిటెక్షన్ అయింది.
ఇప్పవే ఇప్పు.
మన ఏదైనా థెఫ్ట్ కేసెస్లో ముందు చాలా డిఫికల్టీస్ వచ్చింది, ఇప్పుడు మాత్రమే ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఇప్పుడు డిటెక్షన్ అవుతుంది. ఎందుకు? Because of CCTV cameras only. కానీ ఇప్పుడు కూడా ఇది స్పెసిఫిక్లీ భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో మనం చూస్తే ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి, అక్కడ మనము కెమెరాస్ ప్రాపర్గా పెట్టాలి.
ఇంత తిని ఎంత తిను తిన
ఏదైనా మనము నార్మల్గా నేను చూస్తున్నాను, షాప్స్లో ఎవరైనా కెమెరా పెడతారు.
ఇంకా తాగు, ఏం కాదులే. పుచ్చుకొని తాగుతారా ఎవడన్నా?
షాప్స్లో ఎట్లా ఉంటుంది, అందరూ లోపల మాత్రం షాప్స్లో కెమెరా పెడతారు.
అంటారు నాకు అద్దు పో.
కానీ ఏదైనా ఆఫెన్స్ చేయడానికి ఉంటే, ఏదైనా ప్రాబ్లం చేయడానికి ఉంటే, ఎవరైనా ఉంటే ఆ రోడ్ నుంచి వస్తారు.